చూసి చచ్చిపోతాను పోయా, చచ్చిపోతాను పోయా, నా జీవితంలో నిజంగా పోయా, అమ్మ తోడు పోయా పోయా. అనుష్క సినిమా ఒక్కసారన్నా థియేటర్లో చూడాలని, చూసి మనసారా చచ్చిపోవాలని కోరిక పోయా, కోరిక పోయా. అనుష్క ఇన్ని రోజులు నువ్వు ఎక్కడ పోయావు అనుష్క? ఏ దేశానికి పోయావు అనుష్క? ఏ రాష్ట్రానికి పోయావు అనుష్క? చెయ్యి అనుష్క, సినిమాలు చేయి, సినిమాలు చేయి. రుద్రమ్మ దేవి, అదంతది అరుంధతి, భాగమతి, దేవసేనమ్మ, ఏ క్యారెక్టరు, ఏమి సీన్లు, ఏమి డైలాగులు సినిమాలు. ఆ డైలాగులు ఏంది పోయా, సినిమా అంతా డైలాగులే పోయా. ఒకటా రెండా గంజా వ్యాపారం చేసే వాళ్ళ బతుకుల్లో మార్చింది. అలాంటిది ఈ ఘాటీ సినిమా చూస్తే మీరు మీ జీవితాలు గట్టెక్కువ. ఈ సినిమాకి ఏం తక్కువ అయిందని. సినిమా చాలా బాగుంది. అవునండి, నాకు మాట్లాడడం చేత కాదు, పల్లెటూరు వాడిని ఇలాగే చెప్పా. నేనే వచ్చి చూశానే, ఎక్కడో 800 కిలోమీటర్ దూరం నుంచి సినిమా చూసే వచ్చి, మీరు కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు ఈ థియేటర్కి వచ్చి సినిమాను చూడండి, సినిమాని విజయవంతం చేయండి, సినిమాని హిట్ చేయండి. కాబట్టి సినిమాలో పాటలు కానీ, డ్యాన్సులు కానీ, ఫైట్లు కానీ ఏ అసలు ఎక్కడ తగ్గేదే లేంటది. అనుష్క పోయా, నిజంగా పోయా, సినిమా హీరో చచ్చిపోయినా కూడా అనుష్క పోరాడింది పోయా, పోరాడింది పోయా. ఇది ప్రతి ఒక్క ఆడపిల్ల అనుష్కని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అనుష్కలాగా పోరాటాలు చేయండి. అనుష్కలాగా మీరు కూడా హీరోయిన్లా ఉండండి, మీకు మీరే హీరోయిన్లా ఉండండి, మీకు మీరే సినిమాలు తీయండి, మీకు మీరే మీ బతుకులు మార్చుకోండి. అంటే ఘాటీ సినిమా చూసి మీరు నేర్చుకోవాల్సింది ఇది. ఘాటీ సినిమా చూస్తే మీ జీవితం గట్టెక్కదా? ఒక 2 గంటల సినిమా చూస్తే మీ జీవితం మారదా?
అసలేముంది ఘాటీ సినిమాలో? అసలేముంది ఘాటీ సినిమాలో?
జీవితం గట్టెక్కాలంటే ఏం చూడాలి?
Ghaati cinema.
చూడాలి, అది లెక్క.